హలో ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు ఆ ప్రదేశానికి వెళ్ళేదాన్ని రూట్ ఎట్టా అనేసి. ఇటు చూడండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం నందలూరు నుంచి కానీ వచ్చేస్తే నందలూరు నుంచి రైల్వే స్టేషన్ పోయే రోడ్డు ఉంది కదా నందలూరులో, దానికి ఆపోజిట్లో ఒక ఆర్చ్ ఉంటుందండి. ఆ ఆర్చ్ లోపల నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే క్రాస్ రోడ్ అనేది వస్తుంది. ఒక దగ్గర దగ్గర ఒక పది పన్నెండు కిలోమీటర్లు వచ్చేస్తే క్రాస్ రోడ్ వస్తుంది. క్రాస్ నుంచి అక్కడ మళ్ళీ మళ్ళీ మనం లెఫ్ట్కి తీసుకొని స్ట్రైట్గా వచ్చేస్తే ఇక్కడ కోనాపురం రోడ్ అనేది ఉంటుందండి. ఇందాక చూశారు కదా మీరు బోర్డు, అది కోనాపురం అండి. ఇది ఇప్పుడు చూస్తే చూస్తున్న ఊరంతా ఇది కోనాపురము. ఈ ఊర్లో నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. ఇదే రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు ఇంకొక కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత గేట్ అనేది ఒకటి కనబడుతుంది. ఈ ఊరు మొత్తం దాటుకున్న తర్వాత గేట్ అనేది ఒకటి వస్తుందండి. ఆ గేటు దాటుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, గేట్ దగ్గరికి వచ్చేస్తున్నాము. గేట్ దగ్గరికి వచ్చేసినాము అండి. కొద్దిగా ముందుకు పోతే అక్కడ మనకు గేట్ అనేది కనబడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది అండి, ఇది గేటు. ఇక్కడ కనబడుతుంది కదా ముందు పక్క గేటు, ఈ గేట్ అండి. మామూలుగా అయితే నీళ్లు ఉండేటప్పుడు అయితే ఈ గేట్ వరకు హద్దు, ఇంకా అక్కడి నుంచి వెళ్ళేదానికి కుదరదు. వెళ్ళాలన్నా కానీ కొద్ది దూరం మాత్రం వెళ్ళగలుగుతాము, అంతవరకు అంతకు మించి వెళ్ళలేము. ఎందుకంటే నీళ్ళు నిండిపోయి ఉంటాయి, నీళ్ళతో నిండిపోయి ఉంటుంది. ఇప్పుడు ఏమంటే నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఉన్నాయి కాబట్టి ఏమీ లేవు. గేట్ లోపల నుంచి దగ్గర దగ్గర మనం ఒక రెండు కిలోమీటర్ల లోపలికి అయితే వెళ్ళాలి. రెండు కిలోమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి క్రాస్ చేసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత కొద్ది దూరం కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇంకా మాకు మనకంతా ఊరు ఊరంతా కనబడుతుంది. మొత్తం ఊరే. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ కనబడేది తెల్ల తెల్లగా కనబడే అన్నీ మొత్తం ఇల్లు అండి, ఇల్లు అనమాట. ఇవన్నీ కుప్పకూలిపోయి గోడ గోడలన్నీ పడిపోయినట్టు మొత్తం ఊరు ఇది. ఈ ఊరు మొత్తం దాటుకొని లాస్ట్ చివరికి పోయిన తర్వాత గుడి అనేది కనబడుతుందండి. మీరు లాస్ట్ వీడియోని చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఊరు. ఇవన్నీ ఇల్లులు అన్నమాట. ఇవన్నీ ఇల్లులు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మాకు వచ్చేటప్పుడు బావులు కొన్ని బావులు కనబడ్డాయి, మా అందులో నీళ్లు లేవని చెప్పి. ఫస్ట్ ఇదొక బావి, ఇంకొక బావి వేరే చోట ఉన్నదండి. ఈ బావి దగ్గర నిలబడి చూస్తున్నాం కదా, ఇప్పుడు చూడండి మీరు లోపలికి పోయి చూస్తాము బావిలో నీళ్లు ఉన్నాయా లేవా అనేది. నీళ్లు మాత్రం చాలా లోతు వరకు చూసినా కానీ మనకు లైట్గా కనబడుతుంది, నీళ్ళు మాత్రం లేవు. ఆ గుడి చూస్తున్నారు కదా, గుడికి దగ్గర దగ్గర ఒక యాభై యాభై మీటర్లు లేదంటే వంద మీటర్లు దూరంలో ఉంటుందండి డిస్టెన్స్.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ బావి దగ్గరికి వచ్చేస్తున్నాము. బావిలో ఎక్కడో కనబడుతున్న నీళ్లు అస్సలు నీళ్లు ఉన్నాయనేది కానీ తెలియటం లేదు. చాలా లోతులో ఉన్నాయి నీళ్ళు. మీరు రాళ్ళు అన్నీ పడేసి లోతు చాలా లోతులో ఉన్నాయి. కాకపోతే మనం గుడి దగ్గర చూసాం కదా, ఆ గుడి దగ్గర చూసిన బావి అయితే వాటర్ మనకు పైనే కనబడుతున్నాయి. గుడి దగ్గర చూసిన వాటర్ అయితే మనకు చాలా పైనే కనబడుతున్నది. ఇక్కడ ఈ బావిలో ఇటువంటి బావిలు ఇంకొక రెండు ఉన్నాయి. అస్సలు నీళ్ళు అనేటివి మనకు లేవు. ఫ్రెండ్స్, చాలామంది లొకేషన్ ఎక్కడ, అడ్రస్ చెప్పు, లొకేషన్ పెట్టు అని చెప్తున్నారు. లొకేషన్ అయితే పెట్టలేనండి, ఎందుకంటే కరెక్ట్ రూట్ చూపిస్తుందని చెప్పి నాకైతే నమ్మకం లేదు. అడ్రస్ నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినాను, ఇంకోసారి క్లారిటీగా చెప్తాను. కడప టు రాజంపేట పోయే రోడ్డు ఉంది కదా, హైవే. మనం నందలూరు దగ్గర నిలబడి మనకు నందలూరులో రైల్వే స్టేషన్ పోయే రోడ్డు ఉంది కదా, దానికి ఆపోజిట్లో ఇంకో రోడ్డు ఉందండి, ఆర్చ్ ఉన్నది. ఆ ఆర్చ్లోంచి మనం స్ట్రైట్గా వచ్చేస్తే, స్ట్రైట్గా ఒక పన్నెండు పదమూడు కిలోమీటర్ల లోపలికి వచ్చేస్తే మనకు క్రాస్ రోడ్స్ అనేవి వస్తాయి. క్రాస్ రోడ్స్ నుంచి మనం లెఫ్ట్కి తీసుకోవాలి. అక్కడ బోర్డు ఒకటి ఉంటుంది కోనాపురం అని చెప్పి. అక్కడి నుంచి లెఫ్ట్కి తీసుకుని స్ట్రైట్గా ఒకటే రోడ్డు అండి, మళ్ళీ ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా ఒకటే రోడ్డు వచ్చేస్తే మీరు ఈ గుడి దగ్గరికి చేరుకోగలుగుతారు. స్ట్రైట్ ఒకటే రోడ్డు, మళ్ళీ ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇది కోనాపురం గుడికి సంబంధించిన వివరాలు నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.